మే 20వ తారీఖున పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగబోతుంది. ఈ సార్వత్రిక సమ్మెలో కూడా మనం కోల్పోతున్నటువంటి చట్టాలు ఎంత దుర్మార్గం అంటే, ఇవాళ మనం హక్కుల గురించి మాట్లాడుతుంటే, మన జీవితాల గురించి మాట్లాడుతుంటే, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ, మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, నేనేమడుగుతున్నాను అంటే నా బిడ్డలకి ఉచిత చదువు అందించు అని ఎర్రజెండా అడుగుతుంటే నీ మతం ఏంటి అని వాళ్ళు అడుగుతున్నారు. నా బిడ్డలకి లేదా నా తల్లిదండ్రులకి ఉచితంగా నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించు అంటే వాళ్ళు నీ మతం ఏంటి అని అడుగుతున్నారు. నా రైతు సోదరులకి గిట్టుబాటు ధర ఇప్పించు అంటే నీ రైతు మతం ఏంటి అంటున్నారు. అట్లాగే పట్టణాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తుంటే నీ కులమేంటి, నీ మతమేంటి అంటున్నారు. రాజకీయం ఏ పద్ధతిలో చేయాలి? రాజకీయం మనిషి బాగు కోసం చేయాలి. కానీ ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం రాజకీయాల్ని మనుషుల బాగు కోసం చేయట్లేదు. ఎర్రజెండా రాజకీయం దేనికోసం చేస్తుంది అంటే మనిషి హక్కుల కోసం చేస్తుంది, మనిషి బాగు కోసం చేస్తుంది. కానీ ఇవాళ ఎవడైతే చేతగాని వాడు ఉంటాడో, ఎవడైతే విద్యని నాణ్యమైనటువంటి విద్యని మన బిడ్డలకి అందించలేకపోతారో వాడే మతం గురించి మాట్లాడతాడు. ఎవరైతే చదువుకున్నటువంటి బిడ్డలకి ఉద్యోగాల్ని ఇవ్వలేకపోతాడో వాడే కులం గురించి మాట్లాడతాడు. ఎవరైతే రైతుల బాగు కోసం కృషి చేయలేకపోతాడో వాడే మతం గురించి చెప్తాడు. ఎవరైతే పట్టణ కార్మిక వర్గం గురించి వాళ్ళ శ్రేయస్సు గురించి ఆలోచన చేయకపోతాడో వాడు మాత్రమే ఈ కులాలు మతాల గురించి మాట్లాడతాడు. ఏమయ్యా మనందరినీ కలిపి ఉంచేదేంటి? నీ కులమేంటో నీ మతమేంటో తెలియకుండా వందల వేల సంవత్సరాల నుంచి మనం ఈ గ్రామాల్లో పచ్చని పల్లెల్లో మనం బతుకుతున్నాం. చిన్న చిన్న వైరుధ్యాలు ఉండొచ్చు, మన మధ్య చిన్న చిన్న గొడవలు ఉండొచ్చు. నాకు నచ్చినటువంటి మతాన్ని భారత రాజ్యాంగం అంబేద్కర్ ముందే ఉన్నాడు నా ముందు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా నచ్చినటువంటి దేవుణ్ణి పూజించుకోవచ్చు అని చెప్పాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నచ్చినటువంటి మతాన్ని ఆచరించవచ్చు అని చెప్పాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25, ఆర్టికల్ 26, ఆర్టికల్ 27, ఆర్టికల్ 28, ఆర్టికల్ 29 భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి నచ్చిన దేవుణ్ణి పూజించుకోవచ్చని మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాశాడు. అందుకే నా దేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషి, ప్రతి కష్టజీవి తనకు నచ్చినటువంటి మతాన్ని ఆచరిస్తాడు, నచ్చిన దేవుణ్ణి పూజించుకుంటాడు. భారత రాజ్యాంగం భారత పౌరులకి మత స్వేచ్ఛ ఇచ్చింది, కానీ భారత రాజ్యానికి, భారత ప్రభుత్వానికి మత స్వేచ్ఛని ఇవ్వలేదు. నేను మోడీని, నేను హిందువుని, నేను అసదుద్దీన్ ఓవైసీని, నేను ముస్లిం అని చెప్పడానికి లేదు. నువ్వు ఒక్కసారి ఎన్నికల ద్వారా గెలిచి ఆ సీటులో కూర్చుంటే, ముఖ్యమంత్రి అయితే, ప్రధానమంత్రి అయితే నీకు మతంతో సంబంధం ఉండకూడదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పాడు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? చివరిగా ఈ మాట చెప్పి గ్రామ ప్రజలు ఈ మాటని మీ మనసుల్లో ఉంచుకోవాలని కోరుతూ ముగిస్తాను. ఏంటి ఆ మాట అంటే, నేను ఎప్పటి నుంచో నాకు నచ్చిన మతాన్ని పూజిస్తున్నాను, దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, మతాన్ని పాటిస్తున్నాను. ఇవాళ బీజేపీ పార్టీ ఏం చేస్తుంది అంటే నా రాముణ్ణి వీధుల్లోకి లాగి రాజకీయాలు చేస్తుంది.
నా జీసస్ క్రైస్టుని వీధుల్లోకి లాగి రాజకీయాల్లోకి నిలబెడుతుంది. నా అల్లాని రాజకీయాల్లోకి లాగి వీధుల్లో నిలబెడుతుంది. ఎవరయ్యా చేతగాని రాజకీయాలు మతం పేరు మీద, కులం పేరు మీద రాజకీయాలు చేస్తే వాటిని మనం సహించకూడదు. పచ్చని పల్లెలలోకి, పచ్చని మెదళ్లలోకి అట్లాంటి ఆలోచనలు ఎప్పుడు కూడా రావద్దు. కానీ వాళ్ళ దేశం అత్యంత ప్రమాదకరంగా ఉంది. మేడే స్ఫూర్తిని మనం గమనిస్తూ ఎర్ర జెండా ఏం చెప్తుంది అంటే, మనమంతా మడికట్టు దిగి నడువు లోతున్నటువంటి బురదలో మనం పనిచేస్తున్నాం. మనందరినీ కూడా కలిపి ఉంచేది ఒకే ఒక్క మతం. మనకున్నటువంటి దేవుడు కూడా ఒక్కడే. మనందరినీ కలిపి ఉంచే మతం ఏంటి అంటే అది కష్టం, చాకిరీ మాత్రమే. నువ్వు బతకాలన్నా, నేను బతకాలన్నా, రేపు రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, రైతు కూలీ బిడ్డలు చదువుకున్నటువంటి నా అన్నతమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, నా అమ్మలంతా కూడా ఈ దుర్మార్గమైనటువంటి భావజాలాన్ని, దుర్మార్గమైనటువంటి ఆలోచన, కట్టడిగా ఉన్నటువంటి కులాలకి మతాలకి అతీతంగా కట్టడిగా శ్రమ చేస్తూ కష్టపడుతూ బతుకుతున్నటువంటి మనందరం కూడా ఇట్లానే భవిష్యత్తులో కూడా కొనసాగుదాం తప్ప కులాల పేరు మీద, మతాల పేరు మీద కొట్లాడుకోవద్దు. అదే ఎర్ర జెండా మనకు చెప్పినటువంటి నీతి, అదే మనకు ఎర్ర జెండా ఇచ్చేటటువంటి స్ఫూర్తి. కాబట్టి ఈ రోజున మేడే స్ఫూర్తిని, ఈ రాజకీయాలు ఏమైనా ఉండొచ్చు, మీకు నచ్చిన రాజకీయాలు కూడా చేయండి, కానీ కులాల జోలికి మతాల జోలికి పోయి మన ఆ దుర్మార్గమైనటువంటి భావజాలాన్ని పచ్చని పల్లెల పొలిమేర్ల లోపల నుంచి బయటికి లోపలికి రానిస్తే అత్యంత ప్రమాదకరం. మీ అందరికీ తెలుసు, ఒక ఊరు అనగానే పోలేరమ్మ ఉంటుంది, నూకాలమ్మ ఉంటుంది, కట్టమైసమ్మ ఉంటుంది, ఉప్పలమ్మ ఉంటుంది, 101 గ్రామ దేవతలు ఉంటారు మనకి, అవునా కాదా? ఈ 101 గ్రామ దేవతలకి ఒక సోదరుడు కూడా ఉంటాడు, ఎవరైనా పోతురాజు ఉంటాడు. ఈ 101 మంది గ్రామ దేవతలు ఎవరు, ఏం చేస్తారు అంటే వీళ్ళందరూ మన దేవతలు. ఏం చేస్తారు వీళ్ళంటే మన పచ్చని పల్లెని కాపాడేటటువంటి గ్రామ దేవతలు. అట్లాంటి గ్రామ దేవతలు ఊరి బయట ఉండి పొలిమేర్లలో ఉండి మన గ్రామాన్ని కాపాడుతూ ఉంటారు. ఊరి మధ్యన దిట్ట నిలువున నిలబడి మనందరినీ కాపాడేది మాత్రం ఈ దేవుడు, ఈ జెండా ఎర్ర జెండా అని చెప్తూ.